మీ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ సరైనవా లేదంటే బ్యాంక్ అకౌంట్ బ్లాక్ అవ్వచ్చు, ప్రభుత్వ పథకాలు ఆగిపోవచ్చు. మీ పేరు, అడ్రస్, మొబైల్ నంబర్ అవుట్డేటెడ్ అయితే వెంటనే అప్డేట్ చేయాలి. కానీ ఎలా చేయాలి, ఏం చేయాలి, ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాము. వీడియోని అయితే ఒక లైక్ చేయండి. ఆధార్ కార్డు ఒక ముఖ్యమైన గుర్తింపు. మారిన వివరాలు అప్డేట్ చేయకపోతే bank, ration, PAN card, government schemes, mobile connections వంటివి సేవలు పొందడంలో సమస్యలు రావచ్చు. ముఖ్యంగా ఈ కారణాల వల్ల ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవాల్సిందే. పేరు మార్పు, స్పెల్లింగ్ తప్పినా లేదా వివాహానంతరం పేరు మారినా ఆధార్ కార్డు అప్డేట్ ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. అడ్రస్ మార్పు, కొత్త ప్రదేశానికి మారినప్పుడు ఖచ్చితంగా అడ్రస్ అయితే అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. Mobile number, email update, OTP verification కోసం అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫోటో అప్డేట్, పాత ఫోటో గుర్తించలేనట్లయితే కొత్త ఫోటో, ప్రజెంట్ ఉన్న ఫోటో కోసం కూడా ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. Biometric finger print update, finger print గుర్తించని సమస్య ఉంటే ఖచ్చితంగా అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆధార్ కార్డ్ ఎలా అప్డేట్ చేయాలి? ఆధార్ కార్డ్ అప్డేట్ చేసుకోవడానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఆన్లైన్ ద్వారా మొబైల్ లేదా ల్యాప్టాప్ ద్వారా ఆధార్ కార్డ్ అయితే అప్డేట్ చేసుకోవచ్చు. లేదా ఆధార్ సెంటర్లలో ఆధార్ ఎన్రోల్మెంట్ అప్డేట్ సెంటర్ ద్వారా అప్డేట్ చేసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా ఆధార్ అప్డేట్ చేయడం. ఆన్లైన్ ద్వారా అయితే ఈ మెథడ్లో కొన్ని వివరాలు మాత్రమే అప్డేట్ చేయవచ్చు. Address, name, minor changes, date of birth, gender ఇవి మాత్రమే అప్డేట్ చేసుకోవచ్చు. అదేవిధంగా వెబ్సైట్లోకి వెళ్ళండి. ఆన్లైన్లో అయితే ఎలా అప్డేట్ చేయాలంటే స్టెప్ 1 వచ్చేసి uidai.gov.in వెబ్సైట్లోకి వెళ్ళండి. UpdateAadhaar సెలెక్ట్ చేసుకోండి. Self service update portal SSUP open చేయండి. ఆధార్ నంబర్, OTP ద్వారా లాగిన్ అవ్వండి. మార్పు చేయాలని వివరాలు ఎంటర్ చేసి అవసరమైన ప్రూఫ్ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయండి. పేమెంట్ అయితే 50 రూపీస్ ఛార్జ్ అయితే ఉంటుంది. మీ అప్డేట్ స్టేటస్ను ట్రాక్ చేసుకోవచ్చు. ఆధార్ కేంద్రం ద్వారా అప్డేట్ చేయడం ఎలా అంటే ఈ పద్ధతిలో కొన్ని వివరాలు అప్డేట్ చేయవచ్చు. పేరు, date of birth, biometric, photo, address, mobile number ఇలాంటివి. మీకు సమీపంలో ఉన్న ఆధార్ ఎన్రోల్మెంట్ అప్డేట్ కేంద్రానికి అక్కడ లొకేటెడ్ తెలుసుకొని వెళ్ళొచ్చు. వివరాలు చూసి అప్డేట్ చేసుకోవచ్చు. అవసరమైన డాక్యుమెంట్స్ తీసుకెళ్ళండి. ఆధార్ సెంటర్కి వెళ్ళి ఆధార్ అప్డేట్ ఫామ్ నింపాల్సి ఉంటుంది. ఫోటో, బయోమెట్రిక్ సైన్ తీసుకుంటారు. 50 నుంచి 100 ఫీజు ఉండొచ్చు ఏదైనా డేటా ఆధారంగా. అప్డేట్ రిక్వెస్ట్ నంబర్ URN తీసుకొని స్టేటస్ ట్రాక్ చేయొచ్చు. ఆధార్ కార్డ్ అప్డేట్ చేయడం వల్ల లాభాలు: ప్రభుత్వ పథకాలు పొందేందుకు పెన్షన్లు, రేషన్ కార్డు, DBT scheme అందుబాటులోకి వస్తాయి. బ్యాంకింగ్, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్లు సులభం అవుతాయి. కేవైసీ వెరిఫికేషన్ వేగంగా పూర్తవుతుంది. న్యూ మొబైల్ కనెక్షన్స్ తీసుకునేందుకు సులభం ఉంటుంది. PAN, Aadhaar linking, income tax, e filing వంటి సేవలకు అవసరం. సరిగ్గా అప్డేట్ చేయకపోతే బ్యాంక్ అకౌంటు, ఎల్పిజి సబ్సిడీ వంటి ప్రయోజనాలు నిలిపివేయబడవచ్చు. సో ఫ్రెండ్స్, ఇలా ఆధార్ కార్డ్ అప్డేట్ అయితే చేసుకోవచ్చు. వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉంటే లైక్ చేయండి అండ్ మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.